ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, చకచక చెప్పాలి, ఓకేనా? రైట్. సెల్ దగ్గర పెట్టుకోవాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా? చెప్పు నాన్న సంజయ్, ఐదు వేలు సమానమా? మైకులో
కాదు.
బుర్ర పనిచేస్తుందిగా, కొట్టండి. బుర్ర పనిచేస్తుంది కాబట్టి చప్పట్లు కొట్టాలి, లేదా బుర్ర మీద కొట్టాలి, అంతే కదా. బుర్ర పనిచేస్తుంది మరి. సంజయ్కి బుర్ర పనిచేస్తుంది కదా, వెరీ గుడ్. చిత్రం చెప్పనా? ఇందా భౌతిక శ్లోకాలు చెప్పన్నానా? ఆవిడేమో భౌతిక లాస్ట్ శ్లోకం చెప్పింది, వాడేమో ఫస్ట్ శ్లోకం చెప్పాడు. ఇద్దరు ఇద్దరే, సూపర్. ఐదు వేలు సమానమా? కాదు. మీ అమ్మ పేరు ఏంటంటే?
దుర్గా.
వన్ మోర్ దుర్గా ఇవిడ. Okay, Vanadurga, one more Durga, right. మీ నాన్న పేరు?
సాయి గంగాధర్.
ఓ వెరీ గుడ్, సంతోషం. ఏ ఇప్పుడు నువ్వు అమ్మతో ఎప్పుడైనా షాప్కి వెళ్ళావా? వెళ్ళినప్పుడు ఏదైనా అడుగుతుంటావు కొనమని? మరి అడగకుండా ఉంటావేంటి? అడుగుతాం, ఏం కొనకపోతే అడుగుతాం కదా మరి. ఏ నాకు కథ గుర్తొస్తుంది కానీ చెప్పండి, టైం చాలా అయిపోతుంది కదా, ఏ అందుకని. ఏ మరి షాపులో ఒక బొమ్మ, నిన్ను కన్న మీ అమ్మ, ఇద్దరు ఒకటేనా?
కాదు.
శివాలయానికి వెళ్ళావా?
ఇలా.
శివుడు ఎదురుగా ఎవరుంటారు?
నంది.
గుళ్ళో నంది, ఊళ్ళో తిరిగే పంది, ఒకటేనా?
కాదు.
ఆవుకి ఎప్పుడైనా బెల్లం మొక్క అరటిపండు పెట్టావా?
పెట్ట.
ఆవుని మేపేవాడు, ఆవును కోసేసి మేసేవాడు, ఇద్దరు ఒకటేనా?
కాదు.
వాడు అన్నీ బాగా చెప్పారు కదండి, చకచక అడిగేస్తాను చెప్పారా? ఐదు వేలు సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
సంజయ్ గారు తోపు, వెయ్యండి ఓ స్నాపు. అర్థమైందా? అర్థమైందా? పిల్లలకి ఇది నేర్పకపోవడం వల్ల ఈ ఎదవెళ్ళి హలీం తినేస్తాడు, ఈ ఎదవెళ్ళి పాసిపోయిన కేకులు తినేస్తాడు. అంటే నిన్ను కాదు, మొన్న తినేసి ఉంటాడు, అందుకని ఎవడో కామెడీ చేస్తున్నాడు అక్కడ. ఎలా గొప్ప నీకు అర్థమైపోయింది, వాళ్ళకి కూడా అర్థమైపోయింది, వీడికే అర్థం కావాలి. ఎలా మొన్న ఇరవై ఐదు కేకులు తిన్నావా? పాసిపోయిన కేకులు తినలే కదా, తింటావా? తినకూడదు తెలుసు కదా. ఎందుకని మీరంతా చెప్పేద్దండి, మీరంతా పిల్లలు అనుకోండి కాసేపు రెండు కూర్చో చెప్తాను. ఈ ఈ తరపు పిల్లల తరపున అందరూ చెప్పేయండి, చక్క చక్క చెప్పేయండి, చక్క చక్క చెప్పేయండి. మీకు హ్యాపీ కావాలా, బీపీ కావాలా?
జయం కావాలా, భయం కావాలా, గుర్రం కావాలా, గాడిద కావాలా, నంది కావాలా, పంది కావాలా, రాత కావాలా, బాధ కావాలా, గంగ కావాలా, దొంగ కావాలా, గీత కావాలా, వాత కావాలా, దీపం కావాలా, పాపం కావాలా, శివం కావాలా, శవం కావాలా, గొర్రె కావాలా, గుర్రం కావాలా? చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు కదా, ఇలాగే ఉండాలి. ఇంకా లాస్ట్ ఎనర్జీ కావాలా, ఎనర్జీ కావాలా, దత్త కావాలా, చెత్త కావాలా? ఏమన్నా బాగానే ఉన్నారుగా? ఏ తప్పేం చెప్పలేదండి, మీరు భలేవారండి, బాగానే ఉన్నామండి, బీపీ షుగర్ ఏమి రాలేదండి, మీరు భలేవారు. ఇంకా రెండు ప్రశ్నలు ఉన్నాయి. పద్యం కావాలా, మద్యం కావాలా? పద్యం మనకి, మద్యం గవర్నమెంట్కి, మరి వాళ్ళు బతకాలి కదా, అందుకు. రైట్, ఆఖరిది చెప్పండి, శ్లోకం కావాలా, శోకం కావాలా? రైట్. ఇవన్నీ ఎందుకు అడిగిచ్చానంటే మనం దీపం పెడతాం, వాళ్ళు దీపం ఆర్పుతారు. మనది దీపం బ్యాచ్, వాళ్ళు పాపం బ్యాచ్. మనది.